పదకొండేళ్ల చిన్న వయసులో యాక్సిడెంట్ అయింది. స్పైనల్ కార్డు దెబ్బతిని నువ్వు జీవితంలో లేచి నడవలేవు, తిరగలేవు, అసలు లేచి కూర్చోవడమే ఎక్కువ అన్నారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి. గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అంత చిన్న వయసులో ఆ పాపకు ఎంత కష్టంగా ఉంటుందో ఊహించుకోండి. జీవితం ఒక్కసారిగా మోయలేని భారాన్ని మీద పడేసినట్లుంటుంది. కానీ ఆ పాప కోలుకుంది. అలా ఇలా కాదు. షూటింగ్ అంటే తనకున్న ఆసక్తినే తన లక్ష్యంగా మార్చుకుంది. ఫలితం ఆటలోకి అడుగుపెట్టిన పదేళ్లలో రెండు ఒలింపిక్స్లో వరుసగా రెండు బంగారు పతకాలు కొట్టి తనేంటో ఈ ప్రపంచానికి చాటి చెప్పింది. తన పేరే avani lekhara. ఇరవై మూడేళ్ల వయస్సు. పన్నెండేళ్ల క్రితం కారు ప్రమాదం ఆమె జీవితాన్నే మార్చేసిన తండ్రి సాయంతో కోలుకుని తిరిగి ఈ ప్రపంచంపై దృష్టి సారించింది. భారత్కు షూటింగ్లో ఒలింపిక్ గోల్డ్ మెడల్ సాధించిన అభినవ్ బింద్రా స్ఫూర్తితో షూటింగ్ వైపు అడుగుపెట్టింది. రెండు వేల పదిహేనులో ప్రొఫెషనల్ షూటర్గా మారింది. రెండు వేల ఇరవైలో జరిగిన టోక్యో పారాలింపిక్స్కు అర్హత సాధించిన avani lekhara పది మీటర్ల ఎయిర్ రైఫిల్ షూటింగ్లో బంగారు పతకం సాధించి ఈ విభాగంలో తొలి గోల్డ్ మెడల్ సాధించిన భారత పారాలింపియన్గా చరిత్ర సృష్టించింది. అంతటితో ఆగిపోలేదు. అదే ఒలింపిక్స్లో షూటింగ్లో యాభై మీటర్ల రైఫిల్ త్రీ పొజిషన్ విభాగంలో కాంస్య పతకాన్ని సైతం కైవసం చేసుకుంది. ఇలా ఒకే ఒలింపిక్స్లో రెండు పతకాలు కొట్టినా తన లక్ష్యాన్ని మరింతగా పదును చేసి నిన్న జరిగిన paris paralympics పది మీటర్ల ఎయిర్ రైఫిల్ షూటింగ్లోనూ బంగారు పతకాన్ని మళ్లీ సాధించింది. ఇలా రెండు పారాలింపిక్స్లో వరుసగా రెండు బంగారు పతకాలు సాధించిన తొలి భారతీయురాలిగా తిరుగులేని చరిత్రను సువర్ణాక్షరాలతో లిఖించింది avani lekhara. రెండు వేల ఇరవై రెండులో భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ గౌరవాన్ని అందుకున్న అవని ప్రస్తుతం రాజస్థాన్ యూనివర్సిటీలో లా చదువుతోంది. ప్రమాదం జరిగిందని కుంగిపోకుండా వీల్ చైర్లో కూర్చునే దేశానికి రెండు ఒలింపిక్ బంగారు పతకాలను సాధించి గర్వకారణంగా నిలిచింది avani lekhara.